నమస్తే, welcome to Syera Media. ఇప్పుడు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎన్నికల పర్వం అయితే మొదలైపోయింది. మూడు పార్టీలు కూడా హోరాహోరీగా అయితే ప్రచారంలో అయితే పాల్గొంటున్నారు. మనకి ఈ ప్రచారంలో అయితే మనకి మనతో పాటు ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, అసలు ఎలా ఉంది ప్రచారం, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందని మాట్లాడదాం. నమస్తే సార్, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది కాంగ్రెస్ పార్టీకి?
నమస్తే అమ్మా. చాలా మంచి స్పందన వస్తున్నది. ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాలని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం ఇక్కడ. ఎందుకంటే telangana రాష్ట్రంలోనే కాకపోతే పోయిన గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టలేదు. కాబట్టే కాంగ్రెస్కు విశేష స్పందన వస్తూ ఉంది.
అయితే ఇప్పుడు కేటీఆర్ కానీ బీఆర్ఎస్ మంత్రులు కానీ వీళ్ళు అంటున్నారు, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి రౌడీలాగా బెదిరిస్తున్నాడు ప్రజల్ని, జూబ్లీహిల్స్ ప్రజల్ని ఓటు వేయకపోతే మీకు పథకాలు అమలు కావని చెప్పేసి బెదిరిస్తున్నాడు. అదేవిధంగా బాల్కా సుమన్ చూసుకున్నట్లయితే ఒక దండుపాల్యం బ్యాచ్ జూబ్లీహిల్స్లో తిరుగుతుంది అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి మీరేమంటారు?
అది ప్రతిపక్షాలకు ఏం పని లేదు. వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు పది సంవత్సరాలు చేయలేదు. వచ్చిన మనం తెచ్చుకున్న telangana లో మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని దివాలా రాష్ట్రంగా చేసిండ్రు. వాళ్ళకి మాట్లాడడానికి ఎలాంటి అవకాశం లేదు. కాబట్టి ఏ కొంచెం ఏ తప్పు దొరికినా కూడా దాన్ని పట్టుకొని పెద్దగా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోవడానికి అభివృద్ధి కార్యక్రమాలు ఏం లేవు. కాంగ్రెస్ తప్పులు, కాంగ్రెస్ వాళ్ళు తప్పులు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అంతే, ప్రతి దానికి కూడా ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉంటే పర్వాలేదు, కానీ అట్లా కాకుండా ప్రతి దానికి కూడా క్రిటిసైజ్ చేస్తూనే పోతూ ఉన్నారు వాళ్ళు, గ్రామాలలో కానీ ఇక్కడ కానీ.
అయితే చేవెళ్ల బస్సు ఘటన ఏదైతే ఉందో ఇది పూర్తిగా కాంగ్రెస్ వైఫల్యం వల్లే జరిగింది. ఇక్కడ రోడ్డు అనేది సరిగ్గా చేయకపోవడం కాంగ్రెస్ బాధ్యతే అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
సిగ్గుండాలి టీఆర్ఎస్ గత పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళ ముఖ్యమంత్రికి, టీఆర్ఎస్ నాయకులకు కనీసం సిగ్గుండాలి. ఎక్కడన్నా మొత్తం telangana రాష్ట్రంలో పది సంవత్సరాల నుంచి ఎక్కడన్నా రోడ్డు మెయింటైన్ చేసిండ్రా చెప్పండి. కనీసం రోడ్డు మెయింటైన్ చేయడానికి ఇక్కడ బడ్జెట్ కేటాయించిండ్రా? గతంలో ఎలక్షన్ ముందర తూతు మంత్రంగా అన్ని ప్రొసీడింగ్స్ తీసేసిపోయినరు, పనులు శాంక్షన్ చేసిండ్రు, కానీ ఇక్కడ డబ్బులు లేవు. గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన కాంట్రాక్టర్స్కే అక్కడ పనులకు బిల్లులు రాలేదు. బిల్లులు రాక కాంట్రాక్టర్స్ ఎవరు ముందుకు వస్తలేరు. ఈ ప్రభుత్వము బడ్జెట్ పెట్టి బడ్జెట్కు తదనుగుణంగా రోడ్ శాంక్షన్ చేసినా కూడా కాంట్రాక్టర్స్ పాత బకాయిలు ఇప్పిస్తే వస్తాం, లేకుంటే లేదని చెప్తున్నారు. అది వారికి సిగ్గుచేటు. అది మా ప్రభుత్వం తప్పు కాదు, వారి ప్రభుత్వం తప్పిదం అది.
అయితే కేటీఆర్ అంటున్నాడు నవీన్ యాదవ్ ఒక రౌడీ, రౌడీకి మీరు గెలిపిస్తే రేపొద్దున్న కూరగాయలు అమ్మేటోళ్ళని కూడా వెళ్ళి వాళ్ళ మనుషుల్ని పంపించి డబ్బులు గుంజుతారు అని చెప్పేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
మరి బాల్క సుమన్ ఏమనాలి అట్లయితే? బాల్క సుమన్ కూడా ఇక్కడ వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నాడు కదా, ఆయన చరిత్ర ఎవరికి తెలియదు చెప్పండి? బాల్క సుమన్ గారి చరిత్ర ఎవరికి తెలియదు? ఎన్ని ఆర్టీసీ ఆస్తులు ఎన్ని దోసుకొని పెట్టుకున్నాడు, మరి మీరు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ధరణి తీసుకొని వచ్చి మొత్తం భూ కబ్జాలు అవన్నీ చేసింది టీఆర్ఎస్ నాయకులు. తర్వాత అది అది ఒకటే కాకుండా మొత్తం అమ్ముకున్నారు, అప్పటి ప్రభుత్వ ఆస్తులు మొత్తం అమ్ముకున్నారు. మరి ఇక్కడ ఈయన గుండాయిజం అని అంటున్నారు. Is a intellectual, ఆయన బీఆర్క్, ఆయన క్వాలిఫైడ్ ఒక ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్. మరి ఆయనను పట్టుకొని మీరు, ఆయన ఎంత సౌమ్యుడు అంటే ఏదో చరిత్ర చూసి పాత సమస్యలన్నీ తీసుకొని వచ్చి, గతంలో జరిగిన గొడవలను తీసుకొని వచ్చి అట్లా అంటే ఆయన నిందించడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజలు ఆయనకు నిజంగా కూడా ఆయనకు పట్టం కడతా ఉన్నారు, ఎందుకంటే ఆయన సౌమ్యుడనే ఉద్దేశంతో.
అయితే మాగంటి సునీత గారిని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక సానుభూతి ఏడుస్తుంది, ఎక్కడికి వెళ్ళినా మాట్లాడడం రాదు, ఇట్లా వ్యాఖ్యలు చేశారు. ఆడవాళ్ళ పైన గౌరవం లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు మొసలి కన్నీళ్లు కార్చిందంటారు, మొసలి మొసలి కన్నీళ్లు పెడతా ఉన్నారు. వాళ్ళు ఏదో సింపతి గెయిన్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్నారు, కానీ ఎలాంటి సింపతి దొరకదు. ఒక ఉదాహరణ చెప్పాలనా, నేను telangana ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి బై ఎలక్షన్ నా నారాయణఖేడ్ నియోజకవర్గంలో జరిగింది. మా నాన్నగారు నాలుగు సార్లు ఎమ్మెల్యే. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఏర్పడ్డప్పటికి కూడా నారాయణఖేడ్లో పద్దెనిమిది వేల మెజార్టీతోనే మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిండ్రు. గెలిచి రెండు వేల పదిహేనులో ఆయన చనిపోవడం జరిగింది. రెండు వేల పదహారులో బై ఎలక్షన్ వచ్చింది. ఐదు నెలలు షెడ్యూల్ ప్రకారం బై ఎలక్షన్ చేయలేదు. సింపతి దొరుకుతుందనే ఉద్దేశంతోనే ఐదు నెలలు పోస్ట్పోన్ చేసిండ్రు ఎలక్షన్. వరంగల్ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత నారాయణఖేడ్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎలక్షన్ చెప్పిండ్రు. ఎంత దౌర్జన్యం అంటే సిద్దిపేట గుండాలు అక్కడికి వచ్చేసి మొత్తము ఒక్కొక్క గ్రామంలో, పెద్ద గ్రామం అయితే ఇరవై మంది, చిన్న గ్రామం అయితే పది మంది, మీ పెన్షన్లు కట్ చేపిస్తాము, మీకు అన్ని విధాల సంక్షేమ పథకాలన్నీ కట్ చేపిస్తామని బెదిరించిండ్రు. అప్పటి మెజార్టీ సర్పంచులు మా వాళ్ళు, మీ చెక్ పవర్ తీసేపిస్తామని బెదిరించిండ్రు. అయినా కూడా జడవలేదు వాళ్ళు, ఇప్పుడే రాజీనామా చేస్తామని రెడీ అయినారు. తర్వాత సుమతి అప్పటి ఎస్పీ ఉండ్రి, రాత్రి బయట పార్టీలను తీసుకొని వచ్చి ఒంటి గంట రెండు గంటలు రాత్రి పోయి కాంగ్రెస్ ముఖ్య నాయకుల దగ్గర మొత్తం యాభై వేల నుండి ఐదు లక్షల వరకు కరెన్సీ ఉంటే వాళ్ళందరి దగ్గర తీసుకొని వచ్చి నగలు బట్టలు చిందర వందర చేసి డబ్బులు తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో డిపాజిట్ చేసి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. నేను ప్రచారానికి పోవాలన్నా వాళ్ళని ఇడిపించుకొని పోవాలన్నా అట్లాంటి దౌర్జన్యంతో భయభ్రాంతులకు గురి చేసిండ్రు. అన్ని టీచర్స్ యూనియన్ నాకు సపోర్ట్ చేస్తే ఐబీ పోలీసు వాళ్ళతో పెట్టి టీ హరీష్ రావు గారు అప్పుడు అందరికీ భయభ్రాంతులకు గురి చేసి టీచర్లు అందరికీ మందలించడం జరిగింది. అంత దౌర్జన్యం అయితే మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తలేదు. పారదర్శకంగా ఎలక్షన్ కమిషను ఏవైతే రూల్స్కు అనుకూలంగా మేమందరం ఎలక్షన్ కొట్లాడుతూ ఉన్నాం, వాళ్ళలాగా దౌర్జన్యం చేస్తలేం.
గత ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీ పది పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు చాలా అభివృద్ధి చెందింది hyderabad. హీరోలు అందరూ కూడా వచ్చి ఇది న్యూయార్క్ అమెరికానా అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. ఇందులో నిజమెంత సార్?
ఇప్పుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు, నేను ఇస్తాంబుల్ చేస్తా, నేను డల్లాస్ చేస్తా అని చెప్పారు. మరి కనపడుతుంది కదా ఎక్కడ డల్లాస్ ఉంది, ఎక్కడ ఇస్తాంబుల్ ఉంది, మీరే చెప్పండి. మరి మరి మిగులు రాష్ట్రం, మిగులు బడ్జెట్ రాష్ట్రం. ఇప్పుడు రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చిండ్రు. ఎనిమిది కోట్ల అప్పు, ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు, అప్పుల పాలు చేసిపోయినరు. మరి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేద్దామంటే ఇప్పుడు డబ్బులు లేకుండా పోయింది. అయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్యాక్సులు పెంచకుండా ఖర్చులు తగ్గించుకొని బడ్జెట్ సమకూర్చుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అసలు గల్లీలలో ఇక్కడ తిరిగితే డ్రైన్స్ లేవు, సీసీ రోడ్లు లేవు, కొత్త కాలనీస్కి స్తంభాలు లేవు, కరెంటు సప్లై కూడా లేదు ఇక్కడ. అట్లాంటిది ఏదో అక్కడ చూసి ఓవర్ నాలుగైదు ఓవర్ బ్రిడ్జులు కట్టేసి అభివృద్ధి అంటే అది కాదు. నిజంగా గల్లీలల్లి స్లమ్స్ అన్ని కూడా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఓల్డ్ సిటీలో ఈరోజు ఓల్డ్ సిటీలో కూడా ఎంఐఎం వాళ్ళ కోఆపరేషన్తో ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ ఓల్డ్ సిటీలో కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అసలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో అసలు అభివృద్ధి మర్చిపోయింది, టోటల్గా అభివృద్ధి మర్చిపోయింది.
అయితే రేపు పొద్దున్న నవీన్ యాదవ్ గారు ఒకవేళ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జూబ్లీ హిల్స్ ప్రజలు చూస్తారంట?
ఇప్పుడే చూస్తూ ఉన్నారు మీరు, ఎలక్షన్ ఇంకా నోటిఫికేషన్ రాకముందే ఎలక్షన్లు వచ్చేసి గత నారాయణఖేడ్ నియోజకవర్గంలో అప్పుడు బై ఎలక్షన్లో రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేసిండ్రు కాంగ్రెస్ను ఓడగొట్టడానికి. నేనే కాంగ్రెస్ క్యాండిడేట్ అప్పుడు కూడా. అయితే ఇక్కడ ఈ నోటిఫికేషన్ రాకముందే ఇక్కడ అన్నీ చూసి వాళ్ళందరూ కాలనీలో ప్రచారానికి వస్తే ప్రజలు వారికి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఏకరువు పెడతా ఉన్నారు. అన్నీ చాలా అసలు సమస్యలతో కూడుకున్నటువంటిది. ఒకటి ఒకటిగా చాలా మట్టుకు సమస్యలు ఇక్కడ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇంచుమించు రెండు వందల నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలతోని నాలాలు కానీ, సీసీ రోడ్లు కానీ, కరెంట్ స్తంభాలు కానీ ఎమర్జెన్సీ కింద అవన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి టెండర్లు పిలవకుండా శాంక్షన్ అయిన పనులకు కూడా టెండర్లు ఆపేసి, ఎందుకంటే ఎలక్షన్ రూల్స్కు విరుద్ధమవుతుందని చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ శాంక్షన్ చేసిన పనులు వాటితో పాటు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడు రేషన్ కార్డులు ఇచ్చిన మా ప్రభుత్వంలో ఇంకా మేము ప్రచారానికి వెళ్తే చాలామందికి మాకు రేషన్ రాలేదని చెప్పి, రేషన్ కార్డు రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా కూడా మరి అప్పటి ప్రభుత్వం ఏం పట్టించుకుందో భగవంతునికే తెలుసు. ఇప్పుడు కూడా ఇంకా చాలామంది చాలా సమస్యలతోనే కొట్టుమిట్టాడుతున్నారు. అవన్నీ కూడా తీర్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది.
అయితే మొన్న కేటీఆర్ గారు రోడ్ షోలో ఏమంటే అన్నారు, ఒక బలహీనమైన ఇంత బలహీనమైన ముఖ్యమంత్రిని నా జీవితకాలంలో చూడలేదు అన్నారు. దీంట్లో ఇంత ఇంత పర్సనల్గా ఎందుకు అటాక్ చేస్తున్నారు?
బలహీనమైన బలహీనమైన ముఖ్యమంత్రి అన్ననికి మా ముఖ్యమంత్రి గారు విడతల వారీగా కష్టపడి ఒక జడ్పీటీసీ స్థాయి నుండి ఆయన పైకొచ్చి ఒక రాజ్యసభ మన ఒక లోకసభ మెంబర్గా, తర్వాత పిసిసి అధ్యక్షునిగా, తర్వాత ముఖ్యమంత్రిగా ఎదిగిండు. నీలాగా అసలు ఉద్యమంలో మీరెవ్వరు మీ మీ జాడనే లేకుండే ఉద్యమంలో, telangana ఉద్యమంలో మీరు కేసీఆర్ గారు ఎప్పుడైతే ఉద్యమం చేపట్టడం జరిగిందో తర్వాత మీ అన్నీ అక్కడ ఉద్యోగాలు వదిలిపెట్టుకొని అమెరికా నుండి ఇక్కడ వచ్చి మీరు మీ నాన్న పేరు మీద ఎదిగినరు. టీఆర్ఎస్ పార్టీ ఒక ఊపు వచ్చిన తర్వాత దాన్ని అవకాశంగా తీసుకొని మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందినరు తప్ప మా ముఖ్యమంత్రిని అనడానికి వీల్లేదు. మా ముఖ్యమంత్రి కష్టపడి పైకి వచ్చినాడు.
అయితే మన బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత గారు బయటకు వెళ్ళిపోయారు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే హరీష్ రావు నా మీద ఎన్నో కుట్రలు చేస్తున్నారు, అది తెలుసుకోండి రామన్న అని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కవిత గారు. అసలు ఎందుకు బయటకు వెళ్ళడానికి కారణం ఏంటి?
కారణాలు వాళ్ళ కుటుంబ సమస్య, దాని గురించి నేనేం కమెంట్ చేయదలుచుకోలేదు. కానీ ఆమె చెప్పిన ఆమె మాట్లాడే మాటలకు ఎలాంటి కూడా అర్థం లేదు. అన్నీ ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారో కవిత గారు అసలు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. దాని గురించి నేనేం కమెంట్ చేయదలుచుకోలేదు.
అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని ఎంత మెజారిటీతో గెల్ గెలిపిద్దాం అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా నలభై వేల నుండి యాభై వేల మెజారిటీ, ఎక్కువ మెజారిటీతోనే నవీన్ యాదవ్ గారు గెలుస్తారని చెప్తా ఉన్నాను.
Thank you.